హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
విశాఖ అల్లిపురం సిపిఐ ఆఫీసులో మీడియాతో మాట్లాడుతున్న జాతీయ నాయకులు.
We had meeting of the national executive of our party yesterday and today. We the task before CPI and the entire left. We discussed our
ఉంది. భారతదేశ రాజకీయాల్లో రెండే రెండు పార్టీలు 100 ఇయర్స్ వయసున్న పార్టీలు, ఒకటి భారత జాతీయ కాంగ్రెస్ అయితే రెండవది భారత కమ్యూనిస్ట్ పార్టీ మాత్రమే. కాబట్టి భారత కమ్యూనిస్ట్ పార్టీ శతవార్షికోత్సవాల ముగింపు సభ ఘనంగా ఖమ్మంలో నిర్వహించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. దానికి ముందుగా డిసెంబర్ 24, 25 తేదీల్లో ఇంటర్నేషనల్ సెమినార్, ప్రపంచవ్యాప్తంగా ఉన్న కమ్యూనిస్ట్ పార్టీల నాయకులు, వర్కర్స్ పార్టీల నాయకులు, సోషలిస్ట్ పార్టీల నాయకులు అందరినీ కూడా ఆహ్వానించి ఒక ఇంటర్నేషనల్ సెమినారు మన విజయవాడ నగరంలో నిర్వహించాలని చెప్పి కూడా జాతీయ కార్యవర్గంలో నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమాలు జయప్రదం చేయడానికి ఇప్పటి నుంచే మా పార్టీ కార్యకర్తలందరూ కూడా పూనుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.
We had meeting of the national executive of our party yesterday and today. We the task before CPI and the entire left. We discussed secular democratic parties also will have to come forward to work together. And what is happening in Delhi?
నమస్కారాలు. మా పార్టీ జాతీయ కార్యవర్గ సమావేశాలు 2 రోజుల పాటు మన విశాఖ నగరంలో జరిగాయి. ఇంతకుముందు డి రాజా గారు చెప్పినట్లుగా ఇవాళ విశాఖ నగరంలోనే కాదు, ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక ప్రధానమైన సమస్యగా ఉన్నటువంటి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ అంశం పైన తీర్మానించడం జరిగింది. ఎందుకంటే ఎన్నికల్లో ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి కానీ నరేంద్ర మోడీ విధానాలు మారడం లేదు. ఏది ఏమైనా దీన్ని ప్రైవేటైజేషన్ చేయాలనే దాంతో వారు ముందుకు సాగుతూ ఉన్నారు తప్ప అది ఇంతవరకు కూడా ప్రైవేటీకరణ ఉండదు అని స్పష్టమైన ప్రకటన ప్రైమ్ మినిస్టర్ గారి నుంచి రావడం లేదు. నిన్ననే కేంద్ర ఉక్కు శాఖ మంత్రి గారు వచ్చారు, వారు సహాయం చేస్తామంటున్నారు తప్ప దీనికి శాశ్వతమైన పరిష్కారాన్ని చూపడంలో కేంద్ర ప్రభుత్వం విఫలమవుతా ఉంది. వాటికి క్యాప్టివ్ మైన్స్ కేటాయించడం కానీ లేదా సెయిల్లో విలీనం చేయడానికి కానీ ఒక స్పష్టమైన ప్రకటన కేంద్ర ప్రభుత్వం ఇంతవరకు రాలేదు. అది రావాలని, ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ప్రైవేటైజేషన్ చేయకూడదని చెప్పి మా పార్టీ జాతీయ కార్యవర్గ సమావేశంలో తీర్మానించడం జరిగింది. నంబర్ 2 ఏమంటే, ఇవాళ దేశవ్యాప్తంగా లౌకికవాదం, ప్రజాతంత్ర